హాయ్ అబ్బు, హాయ్. ఏంటిది, ఏం కావాలా?
మా అక్క ఎంతసేపు ఫోన్ చేసింది, రెండు సార్లు ఫోన్ చేసింది.
ఓకేనండి, నా బర్త్డే సందర్భంగా మన సబ్స్క్రైబర్లు కూడా ఫోన్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేయాలా, ఎందుకంటే నాకైతే ఇంట్లో పనులు పెట్టి ఇంకా కేక్ కట్ చేద్దాం అన్నారు. అందులో ఫోన్ అయితే చేయలేదండి, ఫోన్ చేసి మాట్లాడదాం. హలో,
ఆ Roja, happy birthday to you.
వద్దు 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 వద్దు
Thank you అండి, thank you so much.
మాది గుంటూరులో రోజు డీమార్ట్లో కలిసాం కదా.
వద్దులే, ఇది వద్దులే, వద్దు వద్దు.
అవునవునండి,
ఆ, అదే ఉదయం చేస్తే మధ్యాహ్నం అబ్బాయి బయటికి వెళ్ళాను అన్నారు Srinu గారు.
వస్తారా? అది అక్క అమ్మ ఫోన్ చేసింది.
అవునండి, ఆయన చిన్న పని మీద కట్టెళ్ళాడు.
అదే. ఆహా.
ఎంతో ఫోన్ చేశారంట కదా, చెప్పాడు.
అవును. నేను మీరు వేసినప్పుడేమో బయటికి వెళ్ళాము మీద.
అయ్యా ఎవరిదయ్యా?
Thank you so much అండి ఫోన్ చేసినందుకు.
Thank you.
అయ్యా
Mummy daddy వాళ్ళు వచ్చారా?
వచ్చారండి, అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు.
ఎంజాయ్ చేయండి ఇంకా.
కేక్ కట్ చేసేసాను, ఇంకా భోజనాలు పెట్టేసాను.
ఆ,
ఇంకా మా పిల్లలే ఇంక రెడీగా ఉన్నారు నిద్రపోవటానికి.
ఎరమనాలి.
సరే పాపం, కానీ చుట్టాలు ఉన్నారుగా. ఉమ్,
ఇంక పొద్దున వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇప్పుడే కదా రావటం, మళ్ళీ అందుకని వాళ్ళు టైర్డ్ అయిపోయి తిని.
ఉమ్.
తిన్నారా?
ఇంకా లేదమ్మా, ఇప్పుడే కొంచెం పని ఉంటే మా చుట్టాల అమ్మాయి డెలివరీకి ఉన్నారు.
దోశలు తెస్తున్నా దోశలు.
కొంచెం అమ్మాయి కొంచెం షాపింగ్ ఉంటే చేసి ఇప్పుడే వచ్చింది ఇంటికి.
ఆహా ఆహా మొన్న కూడా అవపడ్డట్టున్నారు కానీ నేనే ఏదో పని మీద ఆ డీమార్ట్కి వచ్చానండి మొన్న, రెండు రోజులు అవుతుంది.
ఉమ్. ఎక్కడ? అవునా, చూసారా? అంటే నేను వచ్చాను కానీ ఈ మధ్యలో మరి నేను మిమ్మల్ని చూడలేదు అయితే.
నన్నే చూడలేదు, నేను చూసా కానీ అంటే మీరు ఏదో పనిలో ఉన్నారులే అని చెప్పేసి ఇంక నేను వచ్చేసాను.
ఆహా.
ఈ ఎండ పడుతుంది అసలు.
గబగబా వెళ్ళిపోయాం ఆ రోజు, పిలవాల్సింది.
మా సబ్స్క్రైబ్ మాట్లాడదా? ఇగో ఒకరికొకరు కొట్టుకోవటమే ఇంట్లో.
అదే ఒకసారి ఫ్రీ ఉన్నప్పుడు వస్తాను లేదు.
ఓకేనండి, వీలున్నప్పుడు ఫోన్ చేయండి, నేను అలా మనకి దగ్గరే కదా గుంటూరు అప్పుడు.
అదే అదే వద్దాం అనుకున్నప్పుడల్లా ఇప్పుడు వర్షాలే.
అవునండి, అసలు మూడు రోజులు వర్షాలకు మామూలుగా లేదు మాకు కూడా.
నేను ఒకసారి ఇక్కడ ఉంటా, ఒకసారి హైదరాబాద్ లో ఉంటాను.
ఇది వద్దులే ఇప్పుడు, ఇది వద్దు ఇంకా,
ఆహా,
ఆ,
ఇది వద్దు ఇంకా, ఇది వద్దు, ఇది వద్దు.
ఎట్లలే మళ్ళీ వర్షాలు తగ్గినాయి, మళ్ళీ ఇంకెప్పుడు.
పొద్దున్న కొంచెం బాగుంటుంది అని ఎండలో
ఏదో ఉందంటున్నారు మళ్ళీ, అంటే రెండు రోజుల్లో వాన ఉందంటున్నారు.
వామ్మో, మా పంటలు ఇప్పటికే మునిగిపోయాయి
రాదు రాదు.
అదే కదా పాపం.
చాలా వరకు.
ఆ.
మాగాడే కదా, ఏం కాదు, అంత ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆహా, ఆ,
మా మిరప తోటలో అసమంటి అయితే కొంచెం ఇబ్బంది పడాలా.
ఆ.
అంతా బాగానే ఉందండి.
అందరం బానే ఉన్నాం నాన్న. ఈసారి కంపల్సరీ వచ్చి ఒకసారి కలిసి వెళ్తా, ఓకేనా?
ఓకేనండి, ఈసారి కంపల్సరీ ఫోన్ చేయండి. ఇదేమో మా వారి నెంబరు.
హ్యాపీగా అవునా? నేను ఆ నెంబర్ చేస్తే కట్ చేసి మళ్ళీ ఈ నెంబర్ చేస్తే నాకు అర్థం కాలేదు.
అదే మన సబ్స్క్రైబ్ మనకు ఫోన్ చేశారని వీడియో తీస్తున్నాను, అదొక హ్యాపీనెస్.
అవునా? ఆ,
మరి బర్త్డే రోజు ఫోన్ చేసి మనకు సెలబ్రేషన్ విషయం చెప్పారంటే అది మాకు ఒక
అదే అదే.
హ్యాపీగా, అందుకని
ఆ, ఆ.
రేపు పొద్దున వస్తుంది వీడియో చేసేయండి ఇది.
సరే సరే.
మళ్ళీ వచ్చినావు
ఆ!
ఏం మాట్లాడాను? మా వారు సైలెంట్గా చూస్తున్నారు. ఏంటైనా
మీరు మాట్లాడుకుంటున్నారుగా, మాట్లాడుకోండి అని.
అదే అనుకుంటున్నాడు ఫేస్.
ఆ! అదే.
ఓకేనండి, ఈసారి తప్పకుండా రండి.
సరే అమ్మా. Once again happy birthday to you.
Thank you so much అండి.
ఆ! ఈసారి కలుస్తానులే.
ఓకేనండి.
సరే అండి.
ఈ నెంబర్ మీదేనండి?
ఆ! నాదే.
ఇదిగో ఛార్జింగ్లో చూడరా.
ఓకేనండి. ఈసారి గుంటూరు ఎప్పుడో ఒకప్పుడు వస్తాం, వారానికి మేము ఒకసారైనా రావాల్సిందే.
అదే. అదే.
ఇంక పిల్లలు ఉన్నారు కదా, ఇంకేదో ఒకటి ఐటమ్స్ అవి తీసుకొద్దాం అని చెప్పేసి ఇంకా స్కూల్కి వెళ్తారు.
ఆ!
కానీ
అంతేనమ్మా, పిల్లలు గదా! మరి తప్పదు.
ఇంక ఇక్కడ అంటే అన్నీ మనకి సెకలేక ఏమి ఉండవు, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు గుంటూరు ఒక ఎంతసేపు అరగంట ప్రయాణం మనకి అక్కడికి.
అవును. అదే. సరే నాన్న, ఈసారి కంపల్సరీ కలుస్తానే.
ఓకేనండి. ఓకేనండి మరి.
సరే అమ్మా. ఆ!
సరే.
ఆ!
చూసారు కదా అంత ప్రేమ ఉంది మన మీద. ఫ్యాన్ల పైకి రావట్లేదు, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా ఫోన్ చేసి మాట్లాడినందుకు. ఇంకొకేనండి, ఇంకా టైం వచ్చేసి చాలా టైం అయిపోయింది. ఇంక నేను కూడా భోజనం చేసేసి ఇంకా పిల్లలందరినీ సర్దేసేయాలి, మళ్ళీ పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి కదా. సరేనా? ఇంకా వీడియో మొత్తం ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు thank you, bye bye. ఓకేనండి, ఇంకా ఇప్పుడు దాకా అయితే అన్నీ చెప్పేసి బై బాయ్ చెప్పేసాను. ఇంకా మా మామగారు వాళ్ళకైతే ఇంక మా మామగారిని పిలిచాను, ఇంకా ఇద్దరం తలలు పోసుకోమని చెప్పేసి ఇంకా దరికి ఏం వెళ్తాంలే మామయ్య రా మామయ్య, ఇంకా కూరను కేక్ అయితే తీసుకెళ్ళి కానీ అని చెప్పాను. ఇంక మా మామగారు అయితే వచ్చారు, కేక్ అయితే పంపించేద్దాం
నాకు ఎవడు?
అమ్మమ్మ బుల్లెమ్మలకి.
నాకు నాకు నువ్వు పంపుతాడు.
అది మూత దెబ్బ మూత పెట్టేసి
అమ్మ నా తత్త బాగా.
మూత ఇదిగో మమ్మీ ఎక్కడే ఉంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా పిల్లలకి, మామగారికి, ఇంకా అక్కడ ఉన్నారు పిల్లలు కదా, అదిగో అక్కడ ఉంది
నేను పెడతా.
పెట్టేసి. అదేవిధంగా ఇంకా బాక్స్లో వచ్చేసి కూర పెట్టేసాను. మా మామగారు బయట ఉన్నారు, ఇచ్చేసి వద్దాం. ఇది మమ్మీ మాయా ఇదిగోదా.